ఎందుకంటే ఈ పార్టీ పుట్టిందే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం, ఈ పార్టీ వచ్చిందే మన రాష్ట్ర ఆవిర్భవించడం కోసం, రాష్ట్ర రాష్ట్రాన్ని సాధించడం కోసం. కాబట్టి ఆనాడు రెండు వేల ఇరవై ఒకటి నాడు కేసీఆర్ గారి నాయకత్వంలో హైదరాబాద్లోని జలదృశ్యంలో ఏప్రిల్ ఇరవై ఏడున పార్టీ పార్టీ పుట్టడం జరిగింది. మరి ఆనాటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమం దాదాపు పద్నాలుగేళ్ళు ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అన్ని వర్గాలు కూడా పెద్ద ఎత్తున పోరాడి రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత కేసీఆర్ గారిది. తర్వాత పదేళ్ల కాలంలో ప్రభుత్వంలో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని వికాస తెలంగాణగా మార్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఎందుకంటే అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను ప్రతి పేదింటి బిడ్డకు గడప గడపకు కూడా పథకం ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి రైతులకు రైతు బంధు, రైతు భరోసా ఇచ్చినారు. మరి ఈనాడు కే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చి పదహారు నెలలు అవుతూ కూడా ఇవాళ రాష్ట్రమంతా అల్లకల్లోలం జరుగుతూ ఉంది. మరి రైతులకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చలేదు. మరి చేయూత కింద మరి హామీలు ఇచ్చినాడు, రకరకాలుగా హామీలు ఇచ్చినాడు, ఏ ఒక్క హామీ కూడా నెరవే నెరవేర్చడం లేదు. ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు, ఇవ్వలేదు. పెన్షన్లు అన్నాడు, ఇవ్వలేదు. రేషన్ కార్డు అన్నాడు, ఇవ్వలేదు. మరి అన్నీ కూడా అబద్ధపు మాటలు చెప్పి ఈరోజు ఆరు గ్యారంటీలన్నీ మరి అరగుండు అర అర గ్యారంటీ కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం సిగ్గుచేటు. మరి అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మరి ఇవాళ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి ఈ దుర్మార్గమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్. ఎందుకంటే ఇచ్చిన హామీలు నిలబెట్టాలని ఇవాళ పెద్ద ఎత్తున గొంతెమ్మ కోరికలు కోరుతా లేము, వాళ్ళు ఇచ్చిన హామీలనే నెరవేర్చాలని ఇవాళ కోరుకుంటూ ఉన్నాం. మరి రైతులను కూడా నట్టేట ముంచినాడు. ఆ రోజు రైతు బంధు కింద మరి ఎకరాకు పదిహేను వేలు ఇస్తాని మళ్ళీ దాన్ని పన్నెండు వేలకు తగ్గించినాడు. మళ్ళీ ఆ పన్నెండు వేలన్నా చక్కగా ఇచ్చినాడంటే అది కూడా లేదు. మరి కేవలం నాలుగు ఎకరాలకు వేసి పనిచేసినాడు. మరి రుణమాఫీ మేము వచ్చిన వంద రోజుల్లోనే రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. మరి ఇవాళ రుణమాఫీ లేదు. మరి ఇట్లా ఈ రకంగా అన్ని రకాలుగా ఇవ అన్ని రకాలుగా మరి హామీలు ఇచ్చి అసత్యపు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ విద్యార్థులు నట్టేట ముంచుతున్నాడు. మరి గురుకులాలు చదువుకున్న పిల్లలు కూడా ఇవాళ వాళ్ళకి సరిగా అన్నం పెట్టడం లేదు. రైతులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. రైతు కుటుంబాలను పరామర్శించలేడు. ఇట్లా ఈ రకంగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి రాబోయే కాలంలో కేసీఆర్ గారి నాయకత్వమే రావాలి, కారే రావాలి, సారే రావాలని ఈ యొక్క సభని యావత్ తెలంగాణనే కాదు దేశమంతా చూస్తూ ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారి యొక్క ప్రసంగం కోసం ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ కూడా ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి ఆ రోజు ఏప్రిల్ ఇరవై ఏడున చలో వరంగల్ సభ మీటింగ్ భారీ బహిరంగ సభను విజయవంతం చేద్దామని మనమందరం రామదండలాగా పోదామని తెలియజేస్తున్నాం.